నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 86. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ఎవరైనా నిన్ను ఒకసారి మోసం చేస్తే ఆ పాపం వారిదే. రెండుసార్లు మోసం చేయగలిగితే ఆ లోపం నీదే. మొదటిగా నిన్నెవరైనా మోసగించ అట్టి పాపమ్ము వారిదే అగును సుమ్మి. రెండుసార్లు మోసము చేసి రెచ్చిపోతే అట్టి లోపమ్ము విధిగ నీదగును సుమ్ము. అట్టి లోపమ్ము విధిగ నీదగును సుమ్ము.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.